ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. 24 గంటల్లో అద్భుతమైన ఫలితం కనిపించాలంటే ఉప్పుతో ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కల్లుప్పుకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ కల్లుప్పును ఉపయోగించే పరిహారాలు పాటిస్తే తొందర్లోనే సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎప్పుడైనా మీకు తీవ్రంగా ఒక సమస్య ఉంది, తీవ్రంగా ఆర్థిక ఇబ్బంది ఉంది, డబ్బు పరంగా ఇబ్బంది ఉంది, అలాంటప్పుడు ఉప్పుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం పాటిస్తే 24 గంటల్లోనే మీకు ఫలితం కనిపిస్తుంది. ఆర్థికంగా ఉన్న ఆ ఇబ్బంది నుంచి తొందరగా బయటపడవచ్చు. ఆ పరిహారం ఎలా చేయాలంటే తొడుము ఉన్నటువంటి ఎండు మిరపకాయలు 7 తీసుకోండి. తొడిమ ఉన్న ఎండు మిరపకాయలు 7 తీసుకోండి. పొట్టు తీసిన ఆవాలు అంటారు. ఆవాలు పొట్టు తీసిన తర్వాత పసుపు రంగులో ఉంటాయి, వాటిని పసుపు వాళ్ళు అంటారు. పసుపు ఆవాలు కొద్దిగా తీసుకోండి. కళ్ళు ఉప్పు కొద్దిగా తీసుకోండి. తొడిమ ఉన్న ఎండుమిరపకాయలు 7, పొట్టు తీసిన ఆవాలు, పసుపు రంగులో ఉన్న ఆవాలు కొన్ని, దొడ్డు ఉప్పు ఇవన్నీ కలిపి ఎడమ చేతితో పట్టుకొని మీ తల చుట్టూ 7 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చెప్పండి. అలా తిప్పిన తర్వాత వాటిని పెనం మీద వేసి కొద్దిగా వేడి చేయండి. పెనం మీద వేడి చేసిన తర్వాత వాటిని తీసి దగ్గరలో ఎక్కడైనా మట్టి ఉంటే మట్టి తవ్వి ఆ మట్టిలో పెట్టి పూడ్చి పెట్టేసేయండి, పాతి పెట్టేసేయండి. మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, మీకున్న సమస్యలన్నీ తగ్గిపోతాయి. 24 గంటల్లోనే మీకున్నటువంటి సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఈ పరిహారం మీకు ఎప్పుడైనా సరే ఒక ఇబ్బంది ఉంది, వెంటనే ఆ ఇబ్బంది నుంచి బయటపడాలి. ఒక డబ్బు సమస్య ఉంది, ఆ డబ్బు సమస్య నుంచి బయటపడాలి, అర్జెంటుగా డబ్బులు కావాలి, అలాంటప్పుడు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే అసలు డబ్బు పరమైన సమస్యలన్నీ పోవాలి అంటే ప్రతిరోజు కూడా కొద్దిగా కల్లుప్పు నీళ్లలో కలుపుకుని 5 నిమిషాల తర్వాత స్నానం చేయాలి. కల్లుప్పును నీళ్లల్లో కలుపుకొని 5 నిమిషాల తర్వాత స్నానం చేస్తే డబ్బు పరం అయినా సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆవుకి అందరూ కూడా ఆహారం పెడుతూ ఉంటారు, కానీ ఆవుకి రకరకాల ఆహారం పెట్టడం మాత్రమే కాకుండా ఆవు చేత ఉప్పు నాకించాలి. ఉప్పు ఆవు చేత నాకించారు అనుకోండి, మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి. అందుకే బాగా ప్రాచీన కాలంలో పూర్వీకులు ఆవులున్న చోట ఉప్పు స్తంభాలు అని కట్టేవాళ్లు. ఆ స్తంభాలకి మొత్తం ఉప్పు ఉండేది. ఆవులు ఆ ఉప్పు స్తంభాలు నాకుతూ ఉంటే ప్రాచీనులకి దోషాలు అన్నీ పోయేవి, పూర్వీకులకు దోషాలన్నీ పోయేవి. అందుకే బాగా వాళ్లకు కలిసి వచ్చేది. కాబట్టి మనం కూడా ఉప్పు ఆవు చేత నాకిస్తే గనక ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే విపరీతమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు కూడా కలిసి రాదు, డబ్బులు రావు, డబ్బులు వచ్చినా చేతిలో డబ్బులు నిలబడవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే సోమవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో చంద్రహోర అంటారు. ఆ టైంలో మీరేం చేస్తారంటే కల్లుప్పు ఒక పిడికెడు తీసుకోండి. ఇంట్లో సింకో వాటర్ ట్యాపు ఉంటుందిగా, ఆ వాటర్ ట్యాప్ సింక్ ఇలా తిప్పండి. ఆ నీళ్ల కింద మీ పిడికెట్లో ఉన్నటువంటి ఉప్పు కొద్ది కొద్దిగా నీళ్లు ధారలాగా పడుతుంటే అలా విడిచి పెట్టేసేయండి. మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఎప్పుడు చేయాలి? సోమవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో చంద్ర హోర అంటారు. ఆ టైంలో పిడికిట్లో కల్లుప్పు పట్టుకొని టాప్ తిప్పి ఆ నీళ్లు పడుతూ ఉండగా ఈ కల్లుప్పు ఇలా విడిచి పెట్టాలి. ఇలా చేస్తూ ఉండాలి. మీకున్న నెగటివ్ ఎనర్జీ పోయి అన్ని బాగా కలిసి వస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య బాగా గొడవలు ఎక్కువగా అవుతున్నాయి అనుకోండి. అలాంటప్పుడు కూడా దొడ్డు ఉప్పుకు సంబంధించి ఒక చిన్న పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే 4 మిరియాలు తీసుకోండి, 4 లవంగాలు తీసుకోండి, కొద్దిగా కళ్ళుప్పుని తీసుకోండి. ఇవన్నీ కూడా ఒక ఎర్ర వస్త్రంలో రెడ్ క్లాత్లో కట్టి ఒక గాజు బౌల్లో రెడ్ క్లాత్ ఉంచి భార్య భర్తలు పడుకునే బెడ్ రూమ్లో ఇది ఒక మూల ఉంచండి. దంపతుల మధ్య కీచులాటలన్నీ తగ్గిపోతాయి. 4 మిరియాలు, 4 లవంగాలు, కాస్త కల్లుప్పు, ఎర్ర బట్టలు కట్టి గాజు బౌల్లో ఉంచి భార్యాభర్తలు బెడ్ రూమ్లో ఉంచితే చాలు, వాళ్లు ప్రేమగా మాట్లాడుకుంటారు, వాళ్ల మధ్య గొడవలన్నీ తగ్గిపోతాయి. ఇలా ఉప్పుకు సంబంధించి అద్భుతమైన పరిహారాలు పరిహార శాస్త్రంలో ఉన్నాయి. 24 గంటల్లో మీకు ఫలితం కనిపించాలంటే మాత్రం తొడిమ ఉన్న 7 ఎండు మిరపకాయలు, పొట్టు తీసిన ఆవాలు, పసుపు రంగు ఆవాలు, కళ్ళు ఉప్పు వీటిని కలిపి చేసే అద్భుతమైన పరిహారం పాటించండి. ఖచ్చితంగా 24 గంటల్లో మీకు ఫలితం కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.